కృష్ణానది జల వివాదాలకు సంబంధించినటువంటి ట్రిబ్యునల్ ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఏదైతే ఆ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడంలో విఫలమైందని ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి గారికి ఏదైతే లేఖ రాశారో, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉన్నటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం, ఐదేళ్లు అధికారం ఇస్తే ఎక్కడ నిద్రపోయావు జగన్మోహన్ రెడ్డి అని. ఐదేళ్లు అధికారం ఇస్తే ఏదైతే ఈరోజు జల వనరుల మీద నువ్వు చూపిస్తున్నటువంటి కపట ప్రేమ ఐదేళ్ల పరిపాలనలో ఏమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతో రాష్ట్ర ప్రగతికి కీలకమైనటువంటి నీటి వనరులన్నీ కూడా నీ హయాంలో నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి అవునా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి పోలవరం, రాయలసీమ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఎన్నో నీ యొక్క విధ్వంసానికి, నీ యొక్క ధ్వంసానికి బలైపోయి ఆ ప్రాజెక్టులన్నీ కూడా పడుకున్నటువంటి మాట వాస్తవమా కాదా? నీ తిరోగమన పాలన వల్ల ఇరవై సంవత్సరాలు వెనక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాజెక్టులన్నీ కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కేడబ్ల్యూడి టూ ఏదైతే ఉందో, అంటే ఈ కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ ఏదైతే ఉందో దాని మీద ఈ యొక్క ప్రభుత్వ వాదనలు విఫలమని ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. ఏదైతే ఈ యొక్క కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ టూ వెయ్యడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు సమాధానం చెప్పాలి. ఏదైతే ఈ కేడబ్ల్యూడి టూ ఏదైతే ఉందో ఇది తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి కారణమా కాదా? ఈరోజు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నామని అంటే, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టుల వారీగా ఏవైతే కేటాయింపులు ఉన్నాయో వాటి మీద మాత్రమే నిర్ణయం తీసుకోవాలని బైఫర్కేషన్ యాక్ట్ చెప్తున్నటువంటి దశలో దానికి అనుగుణంగానే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మరి ఆ రోజు మరి నిర్ణయం ఏదైతే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రాజెక్టుల వారీగా ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు సంబంధించి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చొప్పున ఆ రోజు ఒక అంగీకారానికి వచ్చిన మరి రాష్ట్ర ప్రయోజనాలను కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారా కాదా అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుండెల మీద చెయ్యేసుకుని చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు తీసుకునేటువంటి నిర్ణయం ప్రకారమే ఈరోజు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ప్రాజెక్టుల కేటాయింపుల వారీగా ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకుంటూ ఉంటే, మరి ఈరోజు కేడబ్ల్యూడిటి ఏదైతే టూ ఏదైతే ఉందో, మరి యొక్క కృష్ణా నదికి జల వివాదాల ట్రిబ్యునల్ ఏదైతే ఉందో, మరి దీనికి అంకురార్పణ ఎప్పుడు జరిగింది? ఈ యొక్క కృష్ణా నది జలాల ట్రిబ్యునల్కు సంబంధించి rules, regulations, terms and conditions ఇవన్నీ కూడా ఎప్పుడు ఫ్రేమ్ చేయడం జరిగింది? ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ రోజు ఎపెక్స్ కౌన్సిల్ ఏపీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రిగా మరి ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నటువంటి మీరిద్దరు ఉన్నటువంటి సమయంలోనే కదా ఈ కేడబ్ల్యూడిటి టూని అంకురార్పణ జరిగినటువంటి పరిస్థితి. ఆ రోజు ఎపెక్స్ కౌన్సిల్లో రెండు వేల ఇరవైలో ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు బైఫర్గేషన్ యాక్ట్ ఏదైతే చెప్పిందో దానికి విరుద్ధంగా ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు కాదు, ఆన్గోయింగ్ ప్రాజెక్టులు కూడా మీరు పరిశీలనలో తీసుకోండి, భవిష్యత్తులో నిర్మాణం చేసేటువంటి ప్రాజెక్టులు కూడా మీరు పరిగణలోకి తీసుకుని నీటి కేటాయింపులు జరగాలి. ఖచ్చితంగా ఏదైతే కృష్ణా డెల్టా ఉపయోగించుకున్నటువంటి నూట యాభై రెండు టీఎంసీల మీద పునఃపరిశీలన జరగాలి. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా నూట ముప్పై రెండు టీఎంసీలు ఏదైతే ఆంధ్ర ఉపయోగించుకుంటుందో దాని మీద పునఃపరిశీలన జరగాలి. ఏదైతే ఎస్ఆర్బీసీ ద్వారా మరి ఏదైతే పంతొమ్మిది టీఎంసీలు ఏదైతే ఆంధ్ర ఉపయోగించుకుంటుందో దాని మీద పునఃపరిశీలన జరగాలి. ఏదైతే నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఆంధ్ర వాటా ఏదైతే ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీలు ఏదైతే ఉపయోగించుకుంటుందో దాని మీద పునఃపరిశీలన జరగాలని ఈ రకంగా దశాబ్దాల నుండి ఆ ప్రాజెక్టుల నుండి ఉపయోగించుకుంటున్నటువంటి ఆంధ్ర జలాలను కూడా పునఃపరిశీలన చేయాలని ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల ఇరవై అపెక్స్ కౌన్సిల్లో అభ్యంతరాలు లేవనెప్పి కేంద్రం దృష్టికి తీసుకెళ్లి ఆ రోజు తనకు అనుకూలంగా అపెక్స్ కౌన్సిల్ని మార్చుకుంటున్నటువంటి దశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ ఎపెక్స్ కౌన్సిల్లో నిద్రపోయావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతూ ఉన్నాం.
ఎందుకు నువ్వు కేసీఆర్ గారు తెలంగాణ కేటాయింపులకి జరపాలి, ఆంధ్ర జరిపినటువంటి కేటాయింపుల మీద పునఃపరిశీలన చేయాలి అన్నప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేకపోయావు? ఆ ఎపెక్స్ కౌన్సిల్లో ఎందుకు నువ్వు మౌనంగా ఉండిపోయావు? ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో దశాబ్దాల నుండి Krishna delta, Nagarjuna Sagar right canal, Nagarjuna Sagar left canal సంబంధించిన మన వాటాలు, ఎస్ఆర్బీసీ ద్వారా రాయలసీమకు సంబంధించిన మన వాటాల మీద కూడా పునఃపరి సమీక్ష చేయాలి అని అన్ని కేసీఆర్ లేవనెత్తితే ఎందుకు నువ్వు మౌనంగా ఉండిపోయావు? ఎందుకు ఆంధ్ర తరపున నువ్వు అక్కడ మన ప్రయోజనాలను కాపాడేటువంటి విధంగా ఎందుకు మాట్లాడలేకపోయావు? ఇదొక్కటే ద్రోహం కాదు. ఏదైతే మన గోదావరి వరద నీరు ఏదైతే ఉందో, మరి గోదావరి నుంచి కృష్ణానదికి ఎనభై టీఎంసీల ఏదైతే గోదావరి నీరు కృష్ణానదికి తీసుకొస్తున్నామో ఆ ఎనభై టీఎంసీల నీటికి సంబంధించి ముప్పై ఐదు టీఎంసీల నీరు ఏదైతే ఉందో మరి అది అటు కర్ణాటక, అదేవిధంగా మహారాష్ట్ర కేటాయింపులు జరిపి మిగిలినటువంటి నలభై ఐదు టీఎంసీలు ఏదైతే ఆంధ్రాకు ఉందో ఆ ఆంధ్రాకు ఉన్నటువంటి గోదావరి నలభై ఐదు టీఎంసీలు కూడా తెలంగాణకే కావాలని కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు కూడా ఎందుకు నువ్వు మాట్లాడలేకపోయావు ఆ రోజు అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఎపెక్స్ కౌన్సిల్లో ఎందుకు రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా ఆ రోజు సిడబ్ల్యూఎస్సీ అధికారులు ఉన్నారు, కేంద్ర అధికారులు ఉన్నటువంటి సమక్షంలో మరి కేసీఆర్ గారు వారి ప్రయోజనాలకు అనుగుణంగా మాట్లాడుతూ ఉంటే మరి ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేయలేకపోయారో ఈవేళ తెలుగు జాతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు చాలా క్లియర్గా ఏదైతే రెండు వేల పద్నాలుగు బైఫర్గేషన్